Hi friends, welcome to my channel. మీ చిన్నితో మీ సీరియల్ సరదాలు. ఈరోజు మనం ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ గురించి చెప్పుకుందాం. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, ధీరజ్ వాళ్ళు ఇంటికి రాలేదని ఇంట్లో వాళ్ళందరూ కంగారు పడుతూ ఉంటారు. అప్పుడు రామరాజు అంటాడు బుజ్జమ్మని, ఎందుకు బుజ్జమ్మ నువ్వు అలా కంగారు పడతావు, వాడి గురించి ఏం కంగారు పడవసరం లేదు, వాడేం చిన్నపిల్లోడు కాదు, నువ్వెందుకు అంతలా భయపడుతున్నావని రామరాజు గట్టిగా అంటాడు. అప్పుడు బుజ్జమ్మ అంటుంది, రామరామ శ్రీరామ, అసలు మీరు నన్ను అంటారేంటండి, వాడు రాపోతే నేను ఎంత కంగారు పడుతున్నానో మీకేం తెలుసు, వాడు నేను ఫోన్ చేస్తే ఎత్తకపోతే కంగారు పడతానని వాడికి తెలుసు, అయినా కానీ ఎన్నిసార్లు ఫోన్ చేసినా సరే వాడు ఎత్తలేదంటే నాకేదో భయంగా ఉందండి, వాడికి ఏమన్నా జరుగుతుందేమోనని జరిగిందేమో అని నాకు భయమేస్తుంది అని బుజ్జమ్మ అంటుంది. అప్పుడు వాడికేం జరుగుతుంది, వాడికి ఏమీ జరగదు, వాడు తండ్రిని ఎలా అవమానించాలి, అందరి ముందు గౌరవం ఎలా తీయాలి అన్నది మాత్రమే వాడికి తెలుసు, అంతేగాని వాడు ఏదో ఒకటి చేసుకోడు, వాడికి ఏమీ అవ్వదు అని అంటాడు. అప్పుడు బుజ్జమ్మ అంటుంది, మీరేంటండి అలా మాట్లాడతారు, అసలు మరీను చిన్నోడు గురించి మీకేం తెలియట్లా, వాడికి మనం అంటే ఎంత ఇష్టమో మీకు తెలియడం లేదు అని బుజ్జమ్మ అంటుంది. ఎందుకు తెలియడంలా, ఈరోజు హారతి ఇచ్చేటప్పుడు చూసావు కదా నన్ను ఎంతగా అవమానించారో, వాడి వల్ల కాదా నన్ను ఇంతలా అవమానించింది, 25 ఏళ్ల క్రితం నుంచి ఎదురింటి వాళ్ళకి మనకి గొడవలు మనకి పడదు అని తెలుసు కదా, అయినా సరే వాడు ఆ ఇంటి పిల్లనే ప్రేమించుకుంటే మనల్ని తిడతారు, మనతో గొడవ పడతారు అని ఆ మాత్రం తెలీదా, వాడు కావాలనే చేశాడు, నన్ను అవమానించాలని నా గౌరవం తగ్గించాలనే చేశాడు, అలాంటి వాడి మీద నువ్వు ప్రేమ పెంచుకుంటున్నావు, నీకుంటే ఉండింది కన్నపేగు, ఆ ప్రేమతో నువ్వేం మాట్లాడుతున్నావో నీకేమీ తెలియట్లేదు బుజ్జమ్మ అని సీరియస్గా లోపలికి వెళ్ళిపోతాడు. మీరందరూ ఎవరి రూముల్లోకి వాళ్ళు వెళ్ళిపోండి అంటూ సీరియస్గా లోపలికి వెళ్ళిపోతాడు. అప్పుడు బుజ్జమ్మ అంటుంది, మీకేం తెలుసండి వాడి గురించి, నేను పెళ్లి చేసుకోమంటేనే వాడు పెళ్లి చేసుకున్నాడు ప్రేమని, ఈ రోజున మీ కోపానికి పాపం వాడు గురైపోయాడు అని బాధపడుతూ లోపలికి వెళ్తుంది. ఇక్కడితో ఈ సీను కంప్లీట్ అవుతుంది. తర్వాత సీన్ ఏమిటంటే, ప్రేమ ధీరజ్ని హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటుంది. స్ట్రెచ్చర్ మీద తోసుకొని వెళ్తూ ఉంటుంది. నర్సులు ప్రేమ తోసుకొని ప్రేమ చాలా ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉంటే హాస్పిటల్లో థియేటర్లోకి తీసుకెళ్తారు. అవన్నీ ధీరజ్కి అవన్నీ ఆ రక్తం అదంతా తుడిచి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ట్రీట్మెంట్ చూస్తూ ఉంటే ప్రేమ బయటే కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఈ విషయం ఎలాగైనా సరే ఇంటికాడ చెప్పాలి, మా కోసం ఎదురు చూస్తూ ఉంటారు, మేము ఇంకా ఇంటికి రాలేదని, నేను ఎలాగైనా సరే ఫోన్ చేసి చెప్పాలి అని అనుకుంటూ ఉంటుంది. ఈలోపు డాక్టర్ గారు వస్తారు. డాక్టర్ గారు వస్తే డాక్టర్ గారు ఎలా ఉంది అని అడుగుతుంది. పర్వాలేదమ్మా, బాగానే ఉంది, కరెక్ట్ టైంకి తీసుకొచ్చారు హాస్పిటల్కి, కాకపోతే ఈ నైట్ అంతా ట్రీట్మెంట్ జరగాలి, ఈ నైట్ అంతా హాస్పిటల్లోనే ఉండాలి, మీ వాళ్ళు ఎవరైనా ఉంటే పిలిపించుకో అని ఆ డాక్టర్ గారు చెప్తారు. సరేనండి అని చెప్తుంది. ఇప్పుడు నేనేం చేయాలి, ఇంట్లో ఎవరికి ఫోన్ చేయాలి అని అనుకుంటూ ఉంటుంది. ఎవరికైనా ఫోన్ చేద్దామంటేనేమో నా ఫోన్ పగిలిపోయింది, నా దగ్గర ఫోన్ లేదు, పోనీ వేరే ఎవరి దగ్గరైనా ఫోన్ తీసుకొని ఇంటికి ఫోన్ చేద్దామంటే నాకు నర్మదా నెంబర్ కానీ ఆ ఇంట్లో వాళ్ళ ఎవరి నెంబరు తెలియదు, నేనేం చెయ్యాలి ఇప్పుడు, ఎలా చెప్పాలి అనుకుంటూ ఉంటుంది. అప్పుడు ధీరజ్ దగ్గరకు వస్తుంది. ధీరజ్ని చూడడానికి ధీరజ్ దగ్గరికి వస్తే ధీరజ్ పక్కన అక్కడ ఫోన్ ఉంటుంది ధీరజ్ది. ఆ ఫోన్ చూస్తుంది. ఆ ఫోన్ చూసి ఫోన్లో మాట్లాడడానికి చూస్తుంది, కానీ ఫింగర్ ప్రింట్ ఉంటుంది లాక్ వేసి. సరే ధీరజ్ది ఫింగర్ పెట్టి దాన్ని ఆన్ చేస్తుంది. ఆన్ చేస్తుంటే ఈలోపు సాగరు నర్మదా టెన్షన్ పడుతూ ఉంటారు. చిన్నోడు అసలు ఎక్కడికి వెళ్ళిపోయాడో ఏంటో, ఎన్నిసార్లు ఫోన్ చేసినా సరే ఎత్తలేదు, ఏమైపోయారో అని కంగారు పడుతూ ఉంటారు వీళ్ళు. ఈలోపు నర్మదా ప్రేమ నర్మదా వాళ్ళకు ఫోన్ చేస్తుంది. ఫోన్ చేస్తే సాగర్ ఎత్తుతాడు ఫోను. సాగర్ ఎత్తి, హలో చిన్నోడా, ఎక్కడున్నావురా, ఏంట్రా అసలు ఇంతసేపు ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు, ఇంట్లో వాళ్ళందరూ ఎంత కంగారు పడుతున్నారో తెలుసా, అసలు ఏమైపోయావు, ఎక్కడున్నావో చెప్పు అని సాగర్ అంటాడు. అప్పుడు ప్రేమ అంటుంది, నేను ప్రేమని అని అంటుంది. అప్పుడు సాగర్, ప్రేమ నువ్వా, ఏమైంది ఏంటి అని అంటాడు. అప్పుడు ప్రేమ అంటుంది, సాగర్ ధీరజ్ హాస్పిటల్లో ఉన్నాడు అని చెప్తుంది. అదేంటి హాస్పిటల్లో ఉండడం ఏంటి, ఏమైంది అని అంటాడు. అప్పుడు నర్మదా వింటుంది. మళ్ళీ నర్మదా వింటుందని సాగర్ నెమ్మదిగా మాట్లాడుతాడు. అప్పుడు ప్రేమ చిన్న యాక్సిడెంట్ అయ్యింది, హాస్పిటల్లో జాయిన్ చేశానని చెబుతుంది. ఆహా సరే అయితే ఉంటా అంటా పెట్టేసి నేను వెంటనే వస్తున్నాను అని చెప్తాడు. ఈలోపు నర్మద అడుగుతుంది, ఏమైందండి, ఏంటి అంత కంగారుగా మాట్లాడుతున్నారు, ఏమైంది అని అంటుంది. అబ్బాయి ఏం లేదులే, చిన్న పని ఉంది, నేను ఇప్పుడే వచ్చేస్తాను, నువ్వు ఉండు అని చెప్తాడు. నాకేమైందో చెప్పండి అని అంటే సాగర్ చెప్పడు, చెప్పకుండా బయటకు వెళ్ళిపోతాడు. అలా బయటకు వస్తుండగా పెద్దోడిని లేపుతాడు. పడుకొని ఉంటే బయట హాల్లో పడుకొని ఉంటాడు. పడుకుంటే అరే పెద్దోడా పెద్దోడా, అరే అరే అనయ్య లెగరా, ఒకసారి లెగరా, నీతో పనుంది లెగరా అని లేపుతాడు. వాళ్ళ మామయ్య కూడా పక్కనే పడుకుంటాడు. వాళ్ళ మామయ్య మంచి నిద్రలో ఉంటాడు, లెగడు అసలు. ఇంకా ఈ చందుని లేపితే లెగిసి, ఏంట్రా ఏమైందిరా ఈ టైంలో లేపావంటే, ఒక పని ఉంది రారా, నువ్వు ఇట్రా నాతో రా అని బండెక్కించుకొని వెళ్తాడు. బండెక్కించుకొని వెళ్తుంటే పెద్దోడు అంటాడు, అరే ఏమైందిరా ఏమైందిరా సాగర్, ఈ టైంలో ఎక్కడికి తీసుకెళ్తున్నావు ఎక్కడికి అని అంటే, అప్పుడు సాగర్ అంటాడు, చిన్నోడికి యాక్సిడెంట్ అయ్యిందంట, హాస్పిటల్లో ఉన్నాడంట అని చెప్తాడు. అవునా, చిన్నోడికి యాక్సిడెంట్ అయ్యిందా, ఏమైందిరా ఆడికి ఏమైంది, ఎలా అయ్యింది అంటే, ఏమో నాకు తెలియదు, ప్రేమ ఫోన్ చేసింది అందుకే హాస్పిటల్కి వెళ్దాము అని అన్నాను, సరే పదరా తొందరగా పదా అని అంటాడు. ఇంకా హాస్పిటల్కి వెళ్తారు. హాస్పిటల్కి వెళ్ళి అక్కడ అటు ఇటు అన్నీ చూస్తారు ఎక్కడున్నారని. ఈ లోపు ప్రేమ కనిపిస్తుంది. ప్రేమ కనపడితే ఇద్దరు కూడా ప్రేమ దగ్గరికి వెళ్ళి చిన్నోడికి ఎలా ఉంది ఇప్పుడు అని అడుగుతారు. ట్రీట్మెంట్ జరుగుతుంది అని చూపిస్తారు. ప్రేమ సరేనని లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళి ఇప్పుడు రెస్ట్ తీసుకుంటున్నాడు. రెస్ట్ తీసుకుంటుంటే ఇంకా అక్కడికి ఆ ట్రీట్మెంట్ అయ్యే వరకు ఉండి రెస్ట్ తీసుకునే సమయంలో వీళ్ళు వెళ్ళి, ఏమైందిరా చిన్నోడా, ఏమైంది, ఏంట్రా నువ్వు నిన్నెవరో కొట్టారురా, ఏమైంది అని పెద్దోడు అడుగుతాడు. సాగర్ కూడా అడుగుతారు, నువ్వు నిజం చెప్పరా, నువ్వు ఏం జరిగిందో ఏంటో నిజం చెప్పు, ఇది యాక్సిడెంట్ అయ్యిందిలాగా లేదు, ఎవరో కొట్టినట్టే ఉన్నారు, ఎవరు కొట్టారో నువ్వు నిజం చెప్పు అని సాగర్ అడుగుతాడు. సాగరు అలాగే పెద్దోడు ఇద్దరు అడుగుతారు. ఇద్దరు అడిగినా సరే నాకేం అవ్వలేదు అంటాడు. ఏం అవ్వలేదని అబద్ధం చెప్పొద్దు, ఎవరు కొట్టారో చెప్పు, నువ్వు నిజం చెప్పు అని చందు అంటాడు. అంటే ఎవరు కొట్టారో ఏమో నాకు తెలియదు, నేను ఎప్పుడూ వాళ్ళని చూడలేదు అని ధీరజ్ అంటాడు. ఆ మాట వినంగానే ప్రేమ షాక్ అవుతుంది. చెప్పలేదేంటి అని, తెలిసి కూడా చెప్పలేదేంటి అనుకుంటుంది. అయితే ఎవరో తెలియకుండా ఎందుకు కొడతారా నిన్ను, తెలియని వాళ్ళు అసలు కొట్టాల్సిన పని ఏముంది, ఎవరో పగ పెట్టుకొని కొట్టారు, ఇది కావాలని కొట్టిన వాళ్ళ పనే ఇది, నువ్వు చెప్పటం లేదు, నీకు తెలిసినా కానీ ఏం జరిగిందో నువ్వు మాకైనా నిజం చెప్పు అని పెద్దోడు అడుగుతాడు. ఏం లేదని నేను ఎప్పుడూ చూడలేదని అని ధీరజ్ అంటాడు. అప్పుడు ప్రేమ అంటుంది, మా అన్నయ్య విశ్వక్ కొట్టాడు అని చెప్తుంది. అప్పుడు విశ్వక్ కొట్టాడా, విశ్వ కొట్టాడా, ఆడంతు తేలుస్తాను, అసలు నా తమ్ముణ్ణే కొడతారా అని ఇద్దరు కోపంగా వెళ్ళిపోతున్నారు. కోపంగా వెళ్ళిపోతుంటే ధీరజ్ వాళ్ళ చేయి పట్టుకొని, ఇదిగో అన్నయ్య ఈ కోపమే వద్దు, మీరు ఇలా అంటారనే నేను చెప్పలేదు, మళ్ళీ ఇప్పుడు నువ్వు వెళ్ళి అడిగావనుకో మాకేం తెలియదు అంటారు, మళ్ళీ గొడవ, ఇక నాన్న మళ్ళీ కోప్పడతాడు, తిడతాడు, ఇక ఈడు నా పరువు తీసేస్తున్నాడు అని ఇక చాలా బాధపడిపోతాడు. వద్దురా అన్నయ్య వద్దు, వదిలేసాయి అంటాడు. వదిలేయడం ఏంట్రా, నిన్నిలా ఇంతలా తంతే ఎలా వదిలేయమంటావు నువ్వు, వాడి సంగతి చెప్పాల్సిందే అంటే వద్దన్నయ్య, వాడి పాపాన్ని వాడే పోతాడు, వదిలేసాయి, ఏం గొడవలు వద్దు ఇప్పుడు అని ధీరజ్ అంటాడు. నాకేమి గొడవ చేయను అని చెప్పండి, అప్పుడే నేను ఇంటికి వస్తాను, లేదంటే రాను అని అంటాడు. సరేలేరా రా అని ఇంకా ఆ తెల్లారిన తర్వాత ఇంటికి తీసుకెళ్తారు. ఇంటికి తీసుకెళ్తూ ఉంటే ఈ లోపు ఏం చేస్తుంది, ఇంకా రాలేదేంటి అసలు సాగర్ బయటికి వెళ్ళి అని నర్మదా ఫోన్ చేస్తుంది. నర్మదా ఫోన్ చేసి, ఏమైంది సాగర్, ఏంటి అసలు ఎంతసేపు అయినా సరే నువ్వు ఫోన్ చేయలేదు, నాకు ఏ విషయం ఇంటికి రాలేదు, ఏ విషయం చెప్పలేదు అని అంటుంది. అప్పుడు సాగర్ అంటాడు, హాస్పిటల్లో ఉన్న నర్మదా, చిన్నోడికి చిన్న యాక్సిడెంట్ అయ్యింది, అందుకనే హడావుడిగా రావాల్సి వచ్చింది అంటు. యాక్సిడెంటా, ఎలాగా, ఏం జరిగింది అని అడుగుతుంది. అప్పుడు సాగర్ అంటాడు, విశ్వక్ కొట్టాడంట రౌడీలను పెట్టించి అని నర్మదాకు చెప్తాడు. అవునా అని అంటుంది. అసలు వాడు కొట్టడం ఏంటి, ఇప్పుడు ఎలా ఉంది ధీరజ్కి అని నర్మద అడుగుతుంది. ఇప్పుడు పర్వాలా, ఇంటికి తీసుకొస్తున్నాంలే అని సాగర్ చెప్తాడు. ఈలోపు ఇంటికి వస్తారు ఆటోలో నుంచి. ఇంటికి రాగానే దారిలో అంటాడు, అరే అన్నయ్య మీరు చెప్పమాకండి, అమ్మకి చెప్పమాకండి, అమ్మ బాధపడుతుంది, నాన్న కోప్పడతాడు, మీరు మాత్రం వాళ్ళు కొట్టించాడు విశ్వ అని చెప్పొద్దు, చిన్న యాక్సిడెంట్ అయిందనే చెప్పండి అని వాళ్ళకి చెప్తాడు. అప్పుడు పెద్దోడు అంటాడు, ఎంతసేపు నాన్న కోప్పడతాడు, అమ్మ బాధపడుతుందనే గాని నీకింత దెబ్బలు తగిలిని నొప్పిగా లేదేరా, నీ గురించి ఆలోచించుకోవేరా అని పెద్దోడు అంటాడు. ఈలోపు వాళ్ళ మావయ్య వస్తాడు. వాళ్ళ మావయ్య వచ్చి చూసి, అరే ధీరజ్ ఏమైందిరా నీకు, ఏంట్రా ఆ చేతులకి దెబ్బలేంట్రా, ఏంట్రా ఏమైంది అని అంటాడు. అప్పుడు ధీరజ్ అంటాడు, చిన్న యాక్సిడెంట్ లే మామ, ఏమి లేదులే ఇది అని అంటాడు. అయ్యో యాక్సిడెంట్ ఎలా జరిగిందిరా, రా ముందు లోపలికి రా అని తీసుకొస్తాడు. లోపలికి వస్తారు. లోపలికి వస్తే సాగరు అమ్మా అమ్మా అని పిలుస్తాడు. అప్పుడు బుజ్జమ్మ వస్తున్నారా అని అంటూ వస్తుంది. ధీరజ్ను చూస్తుంది. ధీరజ్ను చూసి, అరే ఏమైందిరా చిన్నోడా, నీకేమైందిరా, ఏంటి ఈ దెబ్బలేంట్రా, ఈ ఒంటి నిండా దెబ్బలేంటి, ఏమైందిరా, ఎవరు చేశారా, ఎవరు కొట్టారా నిన్ను, నీకేమైందని అడుగుతుంది. అయితే ఎవరు కూడా ఏం మాట్లాడరు. ఏమీ మాట్లాడకపోతే ఏంట్రా నేను ఇలా గొంతు చించుకొని అరుస్తున్నా సరే ఎవ్వరు ఏమి సమాధానం చెప్పరేంట్రా, నీకేమైందో చెప్పరేంట్రా అని అంటూ ఉంటుంది. ఈలోపు నర్మదా మంచినీళ్ళు తీసుకొచ్చి ధీరజ్కి ఇస్తుంది. ధీరజ్ మంచినీళ్ళు తీసుకో అంటుంది. మంచినీళ్ళు తాగుతాడు. ఇక్కడితో ఈరోజు ఎపిసోడ్ పూర్తవుతుంది. ఈరోజు ఎపిసోడ్ని నేను మీకు అర్థమయ్యేట్లుగా చెప్పినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలను మాకు కామెంట్స్ రూపంలో పంపించండి.